25 లక్షలు ఇవ్వలేడంట, అకౌంట్స్ అన్నీ సీజ్ చేశారంట అని నిషి మాట్లాడుతూ ఉంటే అప్పుడే అటుగా వెళ్తున్న దాత్రి మొత్తం వింటుంది. అసలు మా నాన్న కోటి రూపాయలు అడిగినా ముందు వెనక ఆలోచించకుండా ఇచ్చేవాడు, ఈసారి 25 లక్షలు కూడా ఇవ్వనని చెప్తున్నాడు, నాకే చాలా షాకింగ్గా ఉంది అని నిషి అంటూ ఉంటుంది. సరే నిషి, ఇప్పుడు మనం నెక్లెస్ అయితే ఇవ్వలేం కదా, ఇప్పుడు సైలెంట్ అయిపోదాంలే అని యువరాజ్ అంటే, లేదు ఏదో ఒకటి చేసి నెక్లెస్ ఇవ్వాల్సిందే అని నిషి అంటూ ఉంటుంది. కానీ ఇప్పుడు మన దగ్గర డబ్బులు లేవు కదా నిషి అని యువరాజ్ అంటే, లేదు నేను ఏదో ఒక విధంగా ట్రై చేస్తాను, నా పరువు పోకూడదు అంటూ నిషి ఫ్రెండ్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. అసలు నేను నమ్మలేకపోతున్నాను, నాన్న ఏదైనా పెద్ద సమస్యల్లో ఇరుక్కున్నాడా అని దాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. Thank you నే, thank you so much అంటూ నిషి ఫోన్ పెట్టేసి, కాసేపట్లో మనకు డబ్బు తెచ్చి ఇస్తారు యువరాజ్, మనం షాప్కి వెళ్ళి నెక్లెస్ కొందాము అని నిషి చెప్తూ ఉంటుంది. సరే ఇప్పుడు నిషి నా మాట వినదు కాబట్టి సైలెంట్గా చూడటం ఒక్కటే మిగిలింది అని యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. దాత్రి ఏంటి దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అంటూ కేదార్ రావడంతో, అసలు నాన్న ఏదో పెద్ద సమస్యలో ఉన్నట్లున్నాడు కేదార్, ఇప్పుడు ఏ సమస్య ఉన్నా కూడా నాతో చెప్తూ ఉంటాడు, కానీ ఎందుకు ఇప్పుడు దాచిపెడుతున్నాడో అర్థం కావటం లేదు. నిషి 25 లక్షలు అడిగితేనే ఇవ్వలేదు అని దాత్రి అంటుంది. అది కాదు దాత్రి, నిషి గురించి అందరికీ తెలిసిందే కదా, అందుకే ఇవ్వలేదేమో అని కేదార్ అంటాడు. లేదు, కూతుర్ల కంటే ప్రాణం మా నాన్నకి ఇంకేదీ కూడా లేదు, డబ్బులు అడిగితే ఖచ్చితంగా ఇస్తాడు. మొన్న కార్ కూడా సర్వీసింగ్కి ఇచ్చానని చెప్పాడు, ఇప్పుడేమో అకౌంట్లన్నీ సీజ్ అయ్యాయని చెప్తున్నాడు. మరి అకౌంట్లన్నీ సీజ్ అయితే రేపు అంత పెద్ద ఫంక్షన్ చేస్తూ అంత డబ్బు ఎలా ఖర్చు పెడుతున్నాడు, నాకు ఏమీ అర్థం కావటం లేదు అని దాత్రి అంటుంది. సరే దాత్రి, నువ్వు మీ నాన్న కూతురు జగదాత్రిలాగా ఒక జేడీలాగా ఆలోచించు, ఖచ్చితంగా నువ్వు ఆ సమస్య ఏంటన్నది తెలుసుకుంటావు. ఒక పని చేద్దాము, బ్యాంకుకి ఫోన్ చేసి అడిగామనుకో అప్పుడు అకౌంట్స్ ఎందుకు సీజ్ అయ్యాయో మొత్తం చెప్పేస్తారు కదా, ఏదైనా ప్రాబ్లం ఉంటే నువ్వు సాల్వ్ చేయొచ్చు అని కేదార్ అంటాడు. నాన్నకు తెలిస్తే మళ్ళీ చాలా బాధపడతాడు కేదార్, కాబట్టి పోలీసుల్లో మనం ఎంక్వైరీ చేయనవసరం లేదు, ఎలాగో రేపు వెళ్తాం కదా తెలుసుకుందాంలే అని దాత్రి అంటుంది. తర్వాత నిషి యువరాజ్ గార్డెన్లో ఫణీంద్ర అనే అతని కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ ఉండగానే ఫోన్ వస్తూ ఉంటుంది. మేడం నేను బయట ఉన్నాను రండి అని ఫణీంద్ర చెప్పడంతో యారు యువరాజ్ వచ్చేసాడంట అని నిషి యువరాజ్ ఇద్దరు కూడా అతనున్న కార్ దగ్గరికి వస్తూ ఉంటారు. నిషి గారంటే మీరేనా అని ఫణీంద్ర అడుగుతూ ఉంటే, ఫణీంద్ర మీరే కదా అని నిషి అంటుంది. మీరు అడిగినట్లే నేను 25 లక్షలు తీసుకువచ్చేసాను మేడం, ఇదిగోండి అని సూట్ కేసు చూపిస్తూ ఉంటాడు. Thank you so much Phanindra గారు అని నిషి అంటూ ఉంటుంది. షూరిటీగా ఏం పెడుతున్నారు అని అతను అడుగుతూ ఉంటాడు. దాంతో నిషి యువరాజ్ ఒకరిని ఒకరు చాలా షాకింగ్గా చూసుకుంటూ ఉంటే, ఓ మీరు షూరిటీ పెట్టడానికి ఏమీ తీసుకురాలేదా, సరే ఈ ఇల్లు మీదేనా అని అతను అడగడంతో అవును అని యువరాజ్ నిషి చెప్తూ ఉంటారు. అయితే సార్ మీది ఏదైనా ఒక ఐడి కార్డు ఇవ్వండి అని అడగడంతో యువరాజ్ ఏదో ఐడి కార్డు ఇస్తూ ఉంటాడు.
సరే మేడం, ఈ డాక్యుమెంట్స్ మీద సైన్ చేయండి అని నిషి చేత సైన్ తీసుకుంటా ఉంటాడు. సార్ మీరు కూడా అని ఫణీంద్ర యువరాజ్ని అడగడంతో నేనా అని యువరాజ్ అంటూ ఉంటాడు. పెట్టు యువరాజ్, ఏమీ కాదు అని నిషి అనడంతో యువరాజ్ కూడా సైన్ పెట్టేస్తాడు. అందులో ఏమి రాసి ఉంది అని ఎవరు ఏమి చూసుకోకుండా ఇద్దరు సైన్ పెట్టేస్తుంటారు. 25 లక్షల డబ్బులు ఉన్న సూట్ కేసుని తీసుకుంటారు. మేడం, నెల నెల ఇంట్రెస్ట్ కరెక్ట్గా పే చేయాలి, సరేనా, వస్తాను అంటూ ఆ పేపర్స్ పట్టుకొని అతను వెళ్ళిపోతాడు. నిషి అసలు కట్టమంటే ప్రాబ్లం అవుతుందేమో అని యువరాజ్ అంటే, అతను వడ్డీ మాత్రమే కదా కరెక్ట్గా కట్టమన్నాడు, అయినా కూడా మనకు డబ్బులు వచ్చిన తర్వాత అసలు కూడా కట్టేస్తాం కదా యువరాజ్, నీకెందుకు ఆ డౌట్ వచ్చింది అని నిషి అంటూ ఉంటుంది. ఏమీ లేదులే, నాకేదో ఊరికే అడిగాను అని యువరాజ్ అంటాడు. ఇప్పుడు నేనంటే ఏంటో ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది అని నిషి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అతను డాక్యుమెంట్స్ చూసుకుంటూ కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ చాలా సంతోషపడుతూ ఉంటాడు.